ఇది శూన్యక పట్టణం. ఈ చీకటి సామ్రాజ్యాన్ని పరిపాలిస్తున్నది bhandasura అనే మహారాక్షసుడు. అతను తన తపస్సుతో అపారమైన శక్తిని సాధించి లోకాలలోని సకల ఆనందాన్ని, కోరికలను హరించి ఈ నిర్జీవ నగరంలో తన అరాచక పాలనను స్థాపించాడు. కానీ ఆ చీకటి నిరాశ నుండి ఒక దివ్యమైన ఆశ పుట్టింది. అది కేవలం ఒక ద్వీపం కాదు, కాంతిమయ మణిద్వీపం. చీకటిని చీల్చి సృష్టికి తిరిగి ప్రాణం పోయగల శక్తికి అదే జన్మస్థలం. అదే మణిద్వీపం. ఒకటి చీకటితో నిండిన లోకం, మరొకటి దివ్యత్వంతో వెలిగే లోకం. ఈ రెండు ప్రపంచాల మధ్య జరిగిన మహా సంగ్రామ కథ ఇది. శూన్యక పట్టణం యొక్క శూన్యానికి, మణిద్వీపం యొక్క తేజస్సుకు మధ్య జరిగిన ఈ ఘర్షణ సమస్త విశ్వం యొక్క విధిని నిర్ణయించింది. అంతిమ అంధకారాన్ని వెలుగు ఎలా జయించింది? మరియు తన కేవలం ఉనికితో నిరాశ యుగాన్ని అంతం చేసిన ఆ పరమశక్తి ఎవరు? ఇప్పుడు మనం lalithadevi యొక్క దివ్య ఆవిర్భావం కోసం తెలుసుకుందాం. అది కైలాస పర్వతం. సృష్టి స్థితి లయకారకుడైన పరమశివుడు తన దివ్య ధ్యానంలో లీనమై ఉన్నాడు. లోక కళ్యాణం కోసం దేవతల అభ్యర్థనపై ప్రేమదేవత అయిన మన్మథుడు శివుడి ధ్యానాన్ని భగ్నం చేయడానికి పూనుకున్నాడు. తన శక్తివంతమైన పుష్పబాణాలను సంధించాడు. ఆ క్రోధాగ్నిని తట్టుకోలేని శివుడు తన మూడవ నేత్రాన్ని తెరిచాడు. ఆ ప్రచండమైన అగ్నిజ్వాలలకు మన్మథుడు తక్షణమే భస్మమైపోయాడు. కానీ అదే భస్మం నుండి ఒక సరికొత్త అపవిత్రమైన శక్తికి బీజం వేసింది. మన్మధుడి ఆ భస్మం నుండి ప్రమదగణాల్లో ఒకరు ఒక విగ్రహాన్ని తయారు చేశారు. ఆ విగ్రహాన్ని చూడగానే సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు భండ అని పలికాడు. భండ అనగా అర్థం అల్పత్వం, పనికిరానిటువంటిది అని అర్థం. బ్రహ్మదేవుడి నోటి నుంచి ఆ పదం రాగానే ఆ విగ్రహానికి bhandasura అనే పేరు స్థిరపడింది. ఆ ప్రమదగణాల్లో ఒకరైన అతను భండాసురుడికి అనుష్ఠాన మంత్రం కూడా చెప్పాడు. ఆ మంత్రజపంతో bhandasura అంచెలంచెలుగా అపరిమితమైన వినాశకమైన శక్తిని కూడగట్టుకున్నాడు.
ఈ రాక్షసుడికి అసుర గురువైన శుక్రాచార్యుడు అండగా నిలిచాడు. తన మాయాశక్తితో శుక్రాచార్యుడు bhandasura డి కోసం ఒక భయంకరమైన, దుర్గమమైన నగరాన్ని నిర్మించాడు. ఇక్కడి నుండే bhandasura డు తన అరాచక పాలనను ప్రారంభించాడు. bhandasura డు తన తపస్సు, దుష్ట సంకల్పంతో తన శరీరం నుండే మరో ఇద్దరు శక్తివంతమైన సోదరులను సృష్టించాడు. వారి పేర్లు విషంగుడు, విశుక్రుడు. అంతేకాదు, ఒక సోదరిని కూడా సృష్టించాడు. ఆమె పేరు ధూమిక. ధూమిక అంటే అర్థం పొగచేత కప్పబడినది అని. ఈ ముగ్గురూ కలిసి లోకాలను నాశనం చేయడానికి ఒక భయంకరమైన పథకాన్ని రచించారు. వారి ఉద్దేశం మూడు లోకాల్లోని ప్రతి జీవిలోకి వెళ్లి వారి మనస్సులను నియంత్రించడం. విషంగుడు, విశుక్రుడు భూలోకానికి, పాతాళానికి బయలుదేరగా, bhandasura డు స్వయంగా స్వర్గలోకాన్ని ఆక్రమించాడు. దీని ఫలితంగా లోకాల్లో ఒక విచిత్రమైన, భయంకరమైన మార్పు వచ్చింది. ఎవరికీ ఆనందం, కోరిక లేదు. ఎవరికీ కార్యాచరణ స్ఫూర్తి లేకుండా పోయింది. సమస్త విశ్వంలో సంతానోత్పత్తి పూర్తిగా ఆగిపోయింది. విశ్వమంతా నిర్జీవంగా మారిపోయింది. కేవలం రాక్షస జనాభా మాత్రమే విపరీతంగా పెరిగింది. చెట్లు, పువ్వులు కూడా వికసించడం మానేశాయి. నవ్వు మాయమైపోయింది. ఈ భయంకరమైన నిరాశాపూరిత పరిస్థితిలో దేవతలు, ఋషులు, మానవులు అందరూ నిస్సహాయులై ఆ పరమశివుని శరణు కోరారు. వారి మొర ఆలకించి పరమశివుడు వాళ్ళని రక్షించడానికి ఒక మహత్తర యజ్ఞాన్ని చేయాలని సంకల్పించాడు. ఆ యజ్ఞం కోసం ఆయనకు ఒక ప్రత్యేకమైన అఖండమైన యజ్ఞకుండం అవసరమైంది. శివుడు తన అద్భుత శక్తితో సప్త సముద్రాల్లో ఒక దివ్య సముద్రాన్ని తన యజ్ఞకుండం కోసం ఎంచుకున్నాడు. తన శక్తివంతమైన మూడవ కన్ను నుండి ప్రచండమైన అగ్నిని వెలికి తీశాడు. ఆ దివ్యాగ్ని సముద్ర జలంలో ప్రవేశించి ఒక మహత్తర యజ్ఞకుండాన్ని ప్రజ్వలింపచేసింది. ప్రళయకాలంలో వర్షించే అత్యంత శక్తివంతమైన పుష్కలావర్తక మేఘాలు కూడా దిగివచ్చి ఇతర దివ్య సముద్రాల నుండి ద్రవాలను యజ్ఞకుండంలో పోయడానికి ఉపయోగపడ్డాయి. శివుడు దేవతలందరి వైపు చూసి ఆ యజ్ఞకుండంలో ఆహుతి అవ్వమని చెప్తాడు. దేవతలందరూ పరమశివునికి నమస్కరించి ఆ యజ్ఞకుండంలో ఆహుతి అవుతారు. ఈ మహాయజ్ఞకుండంలోని అగ్నిజ్వాలల నుండి అద్భుతమైన తేజస్సుతో, అఖండ సౌందర్యంతో త్రిలోక సుందరి అయిన శ్రీ lalithadevi ఆవిర్భవించింది. ఆమె కేవలం ఆవిర్భవించడమే కాదు, ఆమె తన దివ్యశక్తితో యజ్ఞంలో ప్రవేశించిన దేవతలందరికీ తిరిగి జీవాన్ని ప్రసాదించింది. వారి కోల్పోయిన శక్తుల్ని తిరిగి నింపి bhandasura ని ఎదుర్కోవడానికి వారిని సంసిద్ధం చేసింది.
సకల లోకాలను రక్షించడానికి ఆవిర్భవించిన శ్రీ lalithadevi ఎక్కడ నివాసం ఏర్పరచుకుంది? ఆ దివ్య మణిద్వీప వర్ణన ఏమిటి? bhandasura డిపై ఆమె యుద్ధాన్ని ఎలా ప్రారంభించింది? ఆ వివరాలు తెలియాలంటే మా తదుపరి భాగం తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. ధన్యవాదాలు.